హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను అటుకుల తాలింపు ఎలా చేయాలో చూపిస్తానండి. మొదటిగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక రెండు స్పూన్ల పల్లీలు వేయాలండి. పల్లీలు మంచి కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేయాలి. ఇప్పుడు పచ్చిమిర్చి అండి, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేయాలి. పచ్చిమిర్చి వేయడం వలన కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుంది తాలింపు, అందుకే పచ్చిమిర్చి వేయాలి. అలాగే రెండు ఎండుమిర్చి అండి, రెండు ఎండుమిర్చి తుంపి వేయాలి. ఇప్పుడు ఈ విధంగా రెండు ఎండుమిర్చి వేయాలి. ఎండుమిర్చి వేసి మంచిగా ఫ్రై చేయాలండి. స్టవ్ సిమ్ములో పెట్టాలండి, తాలింపు అంతా సిమ్ములోనే చేయాలి. ఫుల్ ఫ్లేమ్ అయితే మాడిపోతుంది కాబట్టి సిమ్ములో పెట్టాలి. ఇప్పుడు పుట్నాలు ఒక రెండు స్పూన్లు వేయాలి. అలాగే జీడిపప్పు అండి, జీడిపప్పు మీ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. జీడిపప్పు కొన్ని వేయాలి. వేసి ఇలా కలుపుతూ ఫ్రై చేయాలి. ఇప్పుడు కరివేపాకు అండి, కరివేపాకు మంచిగా కడిగి వేయాలి. తాలింపులో కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసి మంచిగా కలుపుతూ ఫ్రై చేయాలి. స్టవ్ సిమ్లోనే ఉంచి కలుపుతూ ఉండాలండి. వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లిపాయలు ఒక రెండు వేయాలి. ఇప్పుడు పసుపు అండి, పసుపు ఒక స్పూను వేయాలి. పసుపు వేయడం వల్ల మంచి కలర్ఫుల్గా బాగుంటాయి కాబట్టి పసుపు వేయాలండి. పసుపు వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు సాల్ట్ అండి, సాల్ట్ ఒక స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ కూడా ఒక స్పూను తాలింపులోనే వేసేయాలి. వేసి ఇలా మంచిగా కలపాలి. అంతే అండి, తాలింపులో వేయాల్సినవన్నీ అయిపోయాయి. ఈ విధంగా వేసి మంచిగా ఫ్రై చేయాలండి. స్టవ్ సిమ్లోనే ఉంచాలి. ఈ విధంగా మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనము అటుకులండి, అటుకులు ఒకసారి జల్లిబుట్టలో వేసి జల్లించాలి. జల్లించి ఇప్పుడు మనము ఆ అటుకులని ఇందులో వేయాలి. ఏమన్నా పొడి పొడిగా అలా ఉంటే పోతుంది జల్లించడం వలన. ఈ విధంగా వేసి తాలింపు అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనము అటుకులు వేసేయాలండి తాలింపులో. అంతే అండి, అటుకులతో తాలింపు అయిపోయింది. చూడండి, ఈ విధంగా అటుకులు తాలింపులో వేసేయాలి. వేసి మంచిగా కలపాలండి. తాలింపు అంతా అటుకులకు అంటుకునేలా మంచిగా కలపాలి.
స్టవ్ మాత్రం సిమ్ములోనే ఉండాలండి. స్టవ్ మీద ఎక్కువసేపు ఉంచకూడదు, ఒక టూ మినిట్స్ మాత్రమే ఉంచాలి. ఎక్కువసేపు ఉండడం వలన అటుకులు గట్టి పడతాయి కాబట్టి ఒక టూ మినిట్స్ ఉంచి తీసేయాలి. ఈ విధంగా మొత్తం కలపాలండి చక్కగా. అంతే అండి, అటుకుల తాలింపు రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉన్నాయో? ఇప్పుడు ఒక కప్పులోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి. Thank you for watching.